గౌరవ ముఖ్యమంత్రివర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదినం సందర్భంగా తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, శాప్ చైర్మన్ అనిమిని రవినాయుడు గారు వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. తిరుపతి ఎస్వి యూనివర్సిటీలో పూర్వ విద్యార్థుల సహకారంతో సీఎం చంద్రబాబు గారి బాల్యమిత్రులు, సహచరమిత్రులతో ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సందర్భంగా సీఎం చంద్రబాబు గారి 75 సంవత్సరాల ప్రస్థానాన్ని, అనుభవాలను నెమరువేసుకోవడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి బాల్యం, విద్యాభ్యాసం, రాజకీయ ప్రస్థానాన్ని ఈ సందర్భంగా వివరించారు. తొలుత శాప్ చైర్మన్ రవినాయుడు మాట్లాడుతూ దేశం గర్వించదగ్గ నాయకుడు సీఎం చంద్రబాబు నాయుడు గారని, ప్రపంచవ్యాప్తంగా తెలుగువారంతా సీఎం జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. చంద్రబాబు గారి 75 ఏళ్ల ప్రస్థానాన్ని, అనుభవాలను తెలుసుకోవాలని ప్రతి ఒక్కరూ తాపత్రయం పడుతున్నారని, ఆయన ప్రస్థానం, జీవితాన్ని నేటి యువతకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే వినూత్న కార్యక్రమాన్ని చేపట్టామన్నారు. కార్యక్రమంలో భాగంగా సీఎం చంద్రబాబు గారి బాల్య, సహచర మిత్రులు, రాజకీయ శిష్యులు, గురువర్యులు మాట్లాడుతూ పట్టుదల, సహనానికి మారుపేరు సీఎం చంద్రబాబునాయుడు గారని, విద్యార్థి దశ నుంచే శ్రమదానం చేయడం ప్రారంభించడంతోపాటు మాతో కూడా చేయించేవారని తెలియజేశారు. చిన్నప్పటి నుంచే లీడర్ అవ్వాలనేది చంద్రబాబు గారి అభిలాష అన్నారు. కష్టం, సహనం, క్రమశిక్షణను నమ్ముకుని ఎదిగిన ఏకైక నాయకుడు చంద్రబాబు గారని, ఆయనలోని నాయకత్వ లక్షణాలను నేటి యువత ఆదర్శంగా తీసుకోవాలని సూచించారు. చంద్రబాబు గారి బాల్యమిత్రులు, సహచర మిత్రులను ఒకే వేదికపైకి తీసుకొచ్చిన రవినాయుడు ఆలోచన సంతోషదాయకమని, ఆయనతో మాకున్న అనుభవాలను పంచుకోవడం సంతోషంగా ఉందన్నారు. అనంతరం కార్యక్రమానికి విచ్చేసిన అతిరథ మహారథులందరితో కలిసి కేక్ కట్ చేసి సీఎంకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ముఖ్య అతిథులందరినీ రవినాయుడు గారు ప్రత్యేకంగా సత్కరించడం జరిగింది.